Hi my to family, welcome back to Anu Local Trends. నిన్న వీడియోలో నేనైతే ప్రమోట్ చేయడానికి కొన్ని రూల్స్ అయితే పెట్టాను కదా. సో ఆ రూల్స్లో భాగంగా నేనైతే ఒకరిని ప్రమోట్ చేయడం జరుగుతుంది ఈరోజు. సో ప్రమోట్ చేసే ముందు వాళ్ళు ఎందుకు నేను సెలెక్ట్ చేశాను అంటే, నేను నిన్న చెప్పిన ఫస్ట్ పాయింట్ కామెంట్ అనేది చాలా లెందీగా పెట్టాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి అని చెప్పేసి. సో కామెంట్ అయితే మనం లెందీగా పెట్టిన వాళ్ళని ఈరోజు ప్రమోట్ చేస్తున్నాను. నేను కమ్యూనిటీలో లింక్ అయితే ఇస్తాను. ప్రమోట్ చేసే ముందు నేను ఒక వీడియో పెడతాను, చూసేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రేపు ఎవరిని ప్రమోట్ చేస్తున్నాను కూడా ఎగ్జైటింగ్గా ఉండండి. మీ కామెంట్ చేసే దాంట్లోనే ఉంటుంది. సో అది మీకు ఎన్నిసార్లు చెప్పినా నేను, మీరు మెంబర్షిప్ తీసుకున్నా సరే, సూపర్ thanks తీసుకున్నా, లేదంటే కామెంట్స్, లైక్, షేర్, మీకు అర్థమవుతుంది కదా. సో ఇవి చేసిన వాళ్ళని నేను ప్రమోట్ చేయడం అయితే జరుగుతుంది. నేను వీడియో పెడుతున్నాను, చూసేయండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను రేపు ఇంకొకరిని ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో నిన్నైతే కార్తీక పౌర్ణమి కదా, ఎర్లీ మార్నింగే లేచి మంచిగా రెడీ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే రెడీ అవుదామని చెప్పి బయలుదేరిపోయాము. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. మీకు ఎవరికైనా ఈ డ్రెస్ లింక్ కావాలి అనుకుంటే కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, చూసేయండి. అండ్ ఈ వీడియోలో కనిపిస్తుంది ప్రత్యూష వేదాంశి వ్లాగ్స్ అని చెప్పాను కదా ఇంతకుముందు. సో తనే. ఇంకా ఎర్లీ మార్నింగే దీపాలు పెడతాం కదా, early morning and evening. Morning ఇంటి దగ్గర దీపాలు అయితే పెట్టుకుని ఇంకా తులసి కోటకైతే పూజ అయితే చేసాము. ఇంకా చేసి మంచిగా టెంపుల్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయిపోయాము ఎర్లీ మార్నింగ్. ఇంకా మన పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళిపోవటమే. సిద్ధు ఇంకా లేగలేదు. సో సిద్ధుని ఇంట్లోనే ఉంచి నేను మా హస్బెండ్ అయితే వెళ్ళాము. ప్రతి సంవత్సరం ఇలా టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకోవటం చాలా ఇష్టం నాకు. అంటే మెయిన్ మనం ప్రతిరోజు పూజ చేయకపోయినా పర్లేదు, మెయిన్ డేస్ ఏవైతే ఉన్నాయో ఆ రోజు మాత్రమే టెంపుల్స్కి వెళ్ళే అలవాటు మాకు. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ప్రతి ఒక్కరూ ఆల్రెడీ ఎర్లీ మార్నింగే వచ్చేసి ఇక్కడ కార్తీక దీపం అయితే పెట్టి, మనము ఇక్కడ ఏం చేస్తామంటే దీపానికి పూజ చేస్తాం కదా. ఇంకా ప్రతి సంవత్సరం నేను ఎప్పుడు చేసినా కానీ ఏదో ఒకటి మిస్ అయ్యేదాన్ని. సో ఈ సంవత్సరం అసలు ఏం మిస్ అవ్వకుండా అన్నీ బాస్కెట్లో పెట్టుకుని తీసుకొచ్చేసాను. ముందుగా ఇక్కడ ముగ్గు పెట్టాను. ముగ్గు వేసిన తర్వాత దాని మీద మనం దీపం పెట్టి దీపానికి పూజ చేయాలంట. సో నేను ఏదైనా రాంగ్ చేశానో కరెక్ట్ చేశానో తెలియదు, కానీ ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది మనలో పూజ చేయటంలో. ఈసారి అయితే పూజ చేయడానికి ప్రమిద అయితే ఉంటుంది కదా, ఆ ప్రమిదని మేము గోధుమ పిండితో తయారు చేశాను నేను. ప్రమిద కాకుండా, మట్టి ప్రమిద కాకుండా గోధుమ పిండితో చేశాను. ఇప్పుడు నా పక్కనే ఉన్న ప్రత్యూష వేసుకున్న డ్రెస్సు, నేను వేసుకున్న డ్రెస్సు సేమ్, కొంచెం కలర్ షేడ్స్ అయితే కొంచెం చేంజ్ వచ్చాయి అంతే. యాజ్ it ఈస్గా సేమ్, ఇద్దరిది సేమ్ కాస్ట్ పడింది. ఇది అయితే నేను లింక్ కమ్యూనిటీలో ఇస్తానని చెప్పాను కదా, ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే కమ్యూనిటీకి వెళ్ళి చూసేయండి. ఆ లింక్ కూడా ఉంటుంది అక్కడ.
ఇంకా నా పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చేసాను ఇక్కడ. ఇలా టెంపుల్లోకి వెళ్ళి ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. మిగతా రోజులు పూజ చేసినా చేయకపోయినా ఏదో ఒక రోజైనా చేయాలి కదా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా లోపల మాకైతే అభిషేకం కూడా చేయించుకున్నాము. ఇంకా అభిషేకం చేసేటప్పుడు మీతో కూడా షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. ఇక్కడ శివలింగం చాలా బాగుంది. ఎప్పుడో పురాతనంగా కట్టిన దేవాలయం అంట ఇది. సో అదే శివాలయము. సో శివాలయంలో నేను చాలా చాలా రకరకాల మన శివలింగాలు చూస్తాం కదా, ఇక్కడ డిఫరెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది శివలింగం చూడంగానే, ఎక్కడ చూడలేదు కదా అని. ఇంకా అభిషేకాలన్నీ చేసిన తర్వాత, ఇలా అభిషేకాలన్నీ చేసిన తర్వాత కొబ్బరికాయలతో కూడా అభిషేకం చేశారు. అభిషేకం చేసిన తర్వాత మనకి ఇలా ఆశీర్వదిస్తున్నారు. ఇంకా శివాలయంలో శివుణ్ణి ఇలా మంచిగా పసుపు గంధంతో ఇలా అలంకరిస్తున్నారు. మాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. గుడికి వచ్చి దీపం పెట్టి వెళ్ళిపోదాం అనుకున్న మాకు అభిషేకం కూడా చేస్తానన్నారు. సో మంచిగా అభిషేకం చేసుకున్నాం. చాలా పీస్ఫుల్ మైండ్ అనిపించింది నాకు. ప్రత్యూష వాళ్ళు మేము ఒకే చోట ఉంటాం కదా, ఇంకా వదిన ఆడబిడ్డల్లాగా కలిసిపోయాము. చాలా బాగుంటుంది. ఆ వదిన వదిన అంటూ చాలా మంచిగా కలిసిపోయింది మాతో. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది తను అలా వదిన వదిన ఏంటంటే, మనకి ఆడబిడ్డలు లేరు కదా, సరే ఓకే వదిన అని పిలవమ్మా అన్నాను నేను కూడా. తను కూడా వదిన అని పిలవమంది. సో మంచిగా అన్న కూడా మంచిగా పలకరిస్తూ ఉంటారు మనల్ని. తనైతే మాతో ఇట్నే కలిసిపోయింది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బోర్గా అనిపించింది ఈ ప్లేస్ అంతా చూసి. మీరు కూడా కొన్ని వీడియోస్లో చూసుంటారు కదా, ఈ క్వార్టర్స్ ఎంత దారుణంగా ఉందో, ఎక్కువ మంది ఉండరు. సో నాకైతే రాగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నాను. ఇక్కడికి వచ్చిన 2 డేస్కే నాకు ఒక పాము కూడా కనిపించింది. ఆ పామును చూడంగానే ఇంకా భయం వేసింది నాకు. కానీ ఎవరు లేని ప్లేస్కి ఇలాగే పాములు తిరుగుతూ ఉంటాయి కదా, అది నేను గమనించలేదు. కొంచెం మేము అటు ఇటు తిరుగుతూ ఉండంగా కొన్ని పాములు రావటం అయితే తగ్గిపోయాయి. ఇంకా ఎక్కువ చాటు ఉంటున్నాం కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళినా అందరం కలిసే వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగే బయలుదేరి వెళ్ళిపోయాము. సిద్ధు లెగిస్తే ఏడుస్తాడేమో అని భయంతో ఆలోచనతోనే ఉన్నాను నేను, కానీ అస్సలు ఏడవకుండా ఉన్నాడంట సిద్ధు. ఇక్కడైతే మా అభిషేకం పూజ కూడా పూర్తయిపోయింది. ఇంకా హారతి అయితే ఇస్తున్నారు ఇక్కడ. మాతో పాటు మీరు కూడా తీసుకోండి. ఇంకా మేము వెళ్ళినట్టుగా ఎర్లీ మార్నింగ్ మీరు కూడా ఎవరైనా టెంపుల్కి వెళ్ళారా, దీపం పెట్టారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము వెళ్ళిన శివాలయం అయితే ఇదే. చుట్టుపక్కల మొత్తం చాలా బాగుంది. అంటే ఇదంతా కొండ ప్రాంతం కదా చూడ. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి హారతి ఇచ్చేసి పూజనైతే కంప్లీట్ చేసేసాము.
శివాలయానికి వెళ్ళి మీరు కూడా ఇలా దీపాన్ని పెట్టొచ్చారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు నేను ప్రమోట్ చేసే ఛానల్ నేమ్ వచ్చేసి మాధురి టాక్స్. నేను చాలా క్లియర్గా చెప్పాను, ఎవరైతే కామెంట్ లెందీగా పెడతారో లేదా మెంబర్షిప్ తీసుకుంటారో ఇంకా సూపర్ thanks అనేవి ఇస్తారో వాళ్ళకైతేనే నేను వీడియో ప్రమోట్ చేస్తానని చెప్పాను, వాళ్ళ ఛానల్ మాత్రమే. సో వీళ్ళ ఛానల్ నేను ప్రమోట్ చేయడం జరుగుతుంది, మాధురి టాక్స్. మాతో పాటు మీరు కూడా సపోర్ట్ చేయాలి అనుకుంటే సపోర్ట్ చేయండి. దీని ఛానల్లో చెప్పాను, ఇంతకు ముందు కూడా ఒకసారి దీని ఛానల్ని నేను ప్రమోట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఎందుకు చేస్తున్నానంటే ప్రజెంట్ కమ్యూనిటీ పోస్ట్లో నేను 1 or 2 days నా కమ్యూనిటీ పోస్ట్లో ఉంచి మీ దాకా అందరికీ రీచ్ చేయగలుగుతాను. తన ఛానల్ లింక్ కూడా ఇస్తాను, వీలుంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాతో పాటు సపోర్ట్ చేయండి. ఇంత తక్కువ ఉన్న ఛానల్ని కూడా ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే నేను కూడా అంత తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న దగ్గర నుంచే వచ్చాను. సో మాధురి టాక్స్ వాళ్ళకి ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇది. మీకు మీ అందరికీ వీడియో అయితే నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Okay, bye.